రాష్ట్ర ప్రభుత్వం షోకాసు నోటీసులు ఇవ్వడం, ఇతర ప్రలోభాలు, బెదిరింపులు చేసిన సమగ్ర శిక్ష ఉద్యోగులను ప్రభుత్వ విద్యాశాఖలోకి విలీనం, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయడం తదితర 16 డిమాండ్లు సాధించే వరకు సమ్మె విరమించేది లేదని జిల్లా జేఏసీ నాయకులు హెచ్చరించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదురుగా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 22వ రోజు నిరవధిక సమ్మె దీక్షలో జేఏసీ నాయకులు మాట్లాడారు. ప్రధానంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయడం, ప్రస్తుతం ఉన్న పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చి వేతనాలు పెంచి ప్రతి నెల 1వ తేదీన విడుదల చేయాలని జేఏసీ నాయకులు M Raghunath, D Vamsikrishnamraju, P Durgaprasad, R Venkatraju, Miraparaju Venkat తదితరులు కోరారు. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎన్ అరుణకుమారి, జిల్లా అసోసియేట్ ఎం విజయ్ గౌరి, జిల్లా అధ్యక్షులు P Jaikar, PTIM Satyanandam, head master P Jaikar, PTIM Satyanandam, head master Paidia తదితరులు మాట్లాడారు. జిల్లా యూటీఎఫ్ నాయకులు దయానిధి, రూపస్రావు, ప్రసాద్, రమేష్ బాబు, శ్రీనివాస్, ఫణికుమార్, శ్రీనుబాబు, విజయబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆయన చేస్తున్నది ఏంటి? కాబట్టి మిత్రులారా, జీతాలు పెంచండి, మా వంక చూడండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని అడగడంలో తప్పులేదు. అలాగే ఇలాగా మీరు స్ట్రైక్ చేయడం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, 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 we.
Media మిత్రులకు నమస్కారం అండి. నా పేరు వెంకట్. నేను ఈస్ట్ గోదావరి జేఏసీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అయితే సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ పైన కాంట్రాక్టు ఉద్యోగులమైనటువంటి మేము గత 21 రోజులుగా సమ్మెను ప్రారంభించి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా గవర్నమెంట్ ఇప్పటికీ కూడా పట్టి పట్టినట్టుగా మా పట్ల ప్రవర్తిస్తుంది, నిర్లక్ష్య వైఖరిని చూపిస్తుంది. భిక్షాటన కార్యక్రమాలు చేస్తాం, ఎన్నో విధాలుగా గవర్నమెంట్కి మా ఆవేదన మేము తెలియజేస్తాం. ఈవెన్ బొత్స సత్యనారాయణ గారు మా విద్యాశాఖ మంత్రి గారితో చర్చలు జరిపినప్పటికీ కూడా సత్ఫలితాలు ఇవ్వలేని కారణంగా మేము సమ్మెను కొనసాగిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతం చేస్తాం. ఈ రోజు చర్చలకు పిలిచినటువంటి గవర్నమెంట్ వారు మాకు మా డిమాండ్లను నెరవేర్చే విధంగా కొనసాగించాలి, సమ్మెను మా డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి అని ఈ సభాపక్షంగా తెలియజేస్తున్నాం.